అస్మరుభ్యో నమః. ఈరోజు బుధవారం మఖా నక్షత్రంతో కూడినటువంటి చవితి పంచమి తిథుల యొక్క సంయోగం పితృదోషాన్ని, కాలసర్పదోషాన్ని హరిస్తుంది కాబట్టి ఈరోజు నాగదేవతను ఆరాధించడం అనేది అత్యంత విశేష యోగదాయకం, లక్ష్మీప్రదం. ఈరోజు నాగదేవతలకు సన్నిధి ముందు ఆవు నీరు లేక నువ్వులతో దీపారాధన చేసి నాగదేవతలకి ముందు మంచినీళ్ళతో అభిషేకించి, తర్వాత పాలతో అభిషేకం చేసి, మరలా మంచినీళ్ళతో అభిషేకం చేసి, పసుపు కుంకుమలు సమర్పించి, తాంబూలం సమర్పించి, ఐదు ప్రదక్షిణాలు చేసి ఓం మానసాదేవ్యై నమః అనే ఈ నామాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడం ద్వారా జాతకంలో తీవ్రమైన పితృదోషం తొలగి, కాలసర్పదోషం తొలగి, దీర్ఘకాల సమస్యలకు విశేష అనుకూల ఫలితము, భార్యాభర్తల అన్యోన్యత, వివాహ సంతాన సమస్యలతో బాధపడే వారి శీఘ్ర సత్ఫలితము, నరదృష్టి దోషము తొలగి అత్యంత విశేష అనుకూల ఫలితం ప్రాప్తిస్తుంది. శుభం భూయాత్.